అందరికీ సీజన్ వైజ్గానే కాకుండా సీజన్లో కూడా దగ్గు, జలుబు, తలనొప్పి, గొంతు నొప్పి ఇలాంటి చిన్న చిన్న కాంప్లికేషన్స్ రావటం జరుగుతుంది. దీనిలో ముఖ్యంగా కాస అనేది ఒక వ్యాధిగా చెప్తారు ఆయుర్వేదం లోపల. కాస అంటే దగ్గు. ఈ దగ్గు రావటానికి గల కారణాలు మనం పరిశీలించినట్లయితే దాన్ని నిదానము అంటాము. ముఖ్యంగా ఆ నిదానంలో చూసుకున్నట్లయితే మన ఆయుర్వేద శాస్త్ర ప్రకారంగా ఆహారాలు, విహారాలు కూడా ప్రతిసారి చెప్తూనే ఉంటాము. దుమ్ము, ధూళి, రకరకాల చెడుకు సంబంధించినటువంటి వాయువులు కూడా ముక్కు ద్వారా లేదా ఈ నోటి ద్వారా ఈ కంఠం లోపల చేరేసి ఆ కంఠము నుంచి ఉరస్సు అంటే మనము వాతాలను దోషాలను దృష్టిలో ఉంచుకొని ముఖ్యంగా వాతము, పిత్తము, కఫము అనేటువంటి త్రిదోషాలు అనుకుంటాము. ఈ త్రిదోషాల లోపల ఈ కాస అంటే దగ్గుకు సంబంధించి కఫదోషము కూడా ప్రిడామినెన్సీ ఎక్కువగా ఉంటుంది. మామూలుగా దగ్గు వచ్చిన తర్వాత ఎలాంటి ఔషధాలు తీసుకోవాలనేది ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఈరోజు ఈ గృహ వైద్యం లోపల. దగ్గుకు సంబంధించి చిన్నపిల్లలకైతే మనకందరికీ తెలుసు, చిన్నపిల్లలకైతే ఇంట్లో అందరం తులసి చెట్లు పెంచుకుంటాం. ఆ తులసి ఆకులను తీసుకొచ్చేసేసి ఒక 10 ఆకులను ఫ్రెష్గా కడిగేసేసి తులసి ఆకులను కొంచెం కచ్చాపిచ్చగా దంచి జ్యూస్ తీసుకొని కొంచెం చిన్న స్పూన్ లోపల వేసి ఆ జ్యూస్ను కొద్దిగా లైట్గా వేడి చేసి గోరువెచ్చగా చేసి చిన్నపిల్లలకు తాగిస్తే చాలా వరకు దగ్గు జలుబు తగ్గటమే కాకుండా ఈ కంఠము కూడా చాలా ఫ్రీగా ఉంటుంది పిల్లలకు. అంతే తప్ప యాంటీబయాటిక్స్ వాడి చిన్నపిల్లల దగ్గర నుంచి 1 ఇయర్ బేబీ నుంచి 6 మంత్స్ బేబీ నుంచి కూడా ఈ యాంటీబయాటిక్స్ వల్ల లేనిపోని కాంప్లికేషన్స్ జరిగి చాలా కూడా క్షీణించిపోయి వీక్నెస్ కలుగుతుంది. దానికంటే ముందుగా ఇంట్లోనే మనం ప్రథమ చికిత్సగా కాకుండా ఈ గృహ వైద్యం పాటిస్తున్నాం కాబట్టి ప్రతిరోజు గృహ వైద్యంలో చెప్పుతున్నటువంటి ఔషధాలను దృష్టిలో పెట్టుకొని ఆ తులసిని తీసుకొచ్చి పెద్దవాళ్ళైతేనేమో 10 ఆకులను తులసి ఆకులను పుక్కిట పెట్టుకొని ఆ రసాన్ని కనుక మనం రోజు మింగుతున్నట్లయితే చాలా వరకు కూడా ఫ్రీగా ఉంటుంది, దగ్గు కూడా తగ్గుతుంది. అలాగే ముఖ్యంగా ఈరోజు మనం చూసినట్లయితే దగ్గును తగ్గించేటువంటి ఔషధాల్లో త్రిఫలాలు కూడా చాలా ముఖ్యమైనవి. కరక్కాయి, తానికాయి, ఉసిరికాయ, ఈ త్రిఫలాలు. అట్లాగే ముఖ్యంగా దగ్గును తగ్గించేటువంటి శ్రేష్టమైనటువంటి ఔషధము కంటకారి అని చెప్తారు మన దాంట్లో ఆయుర్వేద శాస్త్రంలో. ఈ కంటకారి కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి ఔషధం దగ్గును తగ్గించటానికి. అంతేకాకుండా ఇంట్లో మనకు అందరికీ తెలుసు, దగ్గు వచ్చిందనగానే వాము తీసుకోండి అని చెప్తుంటారు. ఈ వాము కూడా అజామోద అని అంటాము ఆయుర్వేదం లోపల. ఈ వామును కూడా అట్లాగే కొంచెము నోట్లో పెట్టేసుకొని పుక్కిట పెట్టేసుకొని వాము రసాన్ని మింగితే కూడా దగ్గు తగ్గడానికి, అంటే కాస తగ్గడానికి ఎంతో ఉపశమనాన్ని కలిగిస్తున్నట్టు. ఈ త్రిఫలాల లోపల ముఖ్యంగా హరితకి అనేది చాలా ముఖ్యమైనది. హరితకి అంటే కరక్కాయ, అందరూ ఇండ్లలో తెలుసు ఇది. కరక్కాయ తీసుకొచ్చేసి పగల కొట్టేసి ఆ లోపల ఉన్నటువంటి గింజని తీసేసి పై బెరడును చిన్న చిన్న బెరడును చిన్న చిన్న అంటే ఆ పై బెరడును చిన్న చిన్న పీసెస్గా ముక్కలుగా చేసేసుకొని మనం ఒక్క పొడి అంటే నట్ పౌడర్స్ ఎలా తీసుకుంటామో అట్లాగే ఈ హరితకి చిన్న చిన్న ముక్కలను చేసేసుకొని పుక్కిట పెట్టుకొని ఆ రసాన్ని కనుక మింగుతున్నట్లయితే ఎంతో ఉపశమనం కలిగిస్తుంది. ఇవి ప్రకృతి సిద్ధంగా లభించేటువంటి ఔషధాలు కాబట్టి శరీరంలో ఎలాంటి కాంప్లికేషన్స్ కలిగించవు. అందుకనే ఈ గృహ వైద్యం లోపల ఈ ప్రకృతి సిద్ధంగా లభించేటువంటి ఔషధాలను వాడమనే చెప్తున్నాము. ఈ కరక్కాయని పౌడర్గా చేసుకోవచ్చు, లేదా కరక్కాయ బెరడును చిన్న చిన్న ముక్కలుగా తీసుకొని పుక్కిట పెట్టుకొని కొద్ది కొద్దిగా రసాన్ని మింగితే కూడా దగ్గు చాలా వరకు కూడా తగ్గిపోవడానికి అవకాశం ఉంటుంది. Cough లోపల రెండు రకాలుగా ఉంటుంది. డ్రై Cough అని, వెట్ Cough అని రకరకాలుగా చెప్తుంటారు. పొడి దగ్గు వస్తుంది. కొంతమందికి దగ్గు తగ్గిన తర్వాత కఫము బయటికి వచ్చిన తర్వాతనే వాళ్ళు హాయిగా ఉన్నట్టు ఫీల్ అవుతారు. ఆ కఫాన్ని తగ్గించేటువంటి గుణము ఈ త్రిఫలాల్లో ఉంది. ఈ శొంఠిని కూడా మనం రా డ్రగ్ మొదలు తీసేసుకొని, ఇవన్నీ కూడా రా డ్రగ్స్ మనకు దొరుకుతాయి, ఎక్కడైనా ఆయుర్వేదిక్ షాపులో దొరుకుతుంటాయి. ఈ రా డ్రగ్స్ని తీసుకొని ఫ్రెష్గా తీసుకొని ఈ విధంగా పౌడర్ తీసుకోవాలి. ఇదేమో త్రిఫలాకు సంబంధించినటువంటి పౌడరు, అట్లాగే శొంఠికి సంబంధించినటువంటి పౌడరు, ఇది కంటకారికి సంబంధించినటువంటి పౌడరు. రా డ్రగ్స్ని తీసుకోవచ్చు, పౌడర్ ఫామ్లో కూడా తీసుకోవచ్చు. ముఖ్యంగా ఈ రా డ్రగ్స్కు సంబంధించి ఎప్పటికప్పుడు పౌడర్ చేసుకొని ప్రిజర్వ్ చేసుకోవాలి. పౌడర్స్ ఏవి తీసుకున్నా సరే, ఔషధాలను ఏవి తీసుకోవాలనుకున్నా సరే అనుపానం అనేది ముఖ్యము. ప్రతిసారి చెప్తూనే ఉంటాం. అనుపానం అంటే ఔషధంతో పాటుగా ఏదైనా తీసుకోవాలి. అంటే వాటర్ తీసుకోవాలా, తేనె తీసుకోవాలా, లేకుంటే శర్కర ఏమన్నా కలిపి తీసుకోవాలా, ఇంకా రకరకాల కషాయాలతోటి కూడా ఈ పౌడర్స్ని తీసుకోవచ్చు. అంటే వ్యాధిని దృష్టిలో పెట్టుకొని ఆ అనుపానాన్ని కూడా కేటాయించడం ఆయుర్వేదంలో చెప్తారు. ముఖ్యంగా దగ్గుకు అంటే దగ్గుకు సంబంధించినటువంటి డ్రగ్స్ అన్నిటికీ కూడా శ్రేష్టమైనటువంటిది తేనె అనుపానంగా తీసుకోవచ్చు. అంతేకాకుండా దగ్గు బాగా ఉన్నవాళ్ళు చేయవలసినటువంటి ప్రథమ కర్తవ్యము ఇంట్లో ఉన్నంతసేపు గోరువెచ్చని నీళ్లు తీసుకోవటము చాలా శ్రేష్టం. మనం రోజు తీసుకున్నటువంటి వాటర్ను మామూలు వాటర్ కాకుండా కొంచెం గోరువెచ్చని వాటర్ తీసుకున్నట్లయితే ఈ కంఠము ఫ్రీగా ఉండటమే కాకుండా కఫాన్ని కూడా తగ్గించేటువంటి గుణం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా గోరువెచ్చని నీళ్ళు తీసుకోవాలి. అంతేకాకుండా ఈ త్రిఫలా పౌడర్ని కూడా ఆ మూడు అంటే కరక్కాయి, తానికాయి, ఆమలికలో ఉన్నటువంటి గుణాలు ఏంటిదంటే కఫాన్ని తగ్గించటమే కాకుండా శరీరంలో ఉన్నటువంటి దోషాలను కూడా సమాన స్థితికి తీసుకొచ్చేటువంటి గుణము ఈ త్రిఫలా చూర్ణానికి ఉంటుంది. అందువలన ఈ కాస దగ్గు తగ్గడానికి ముఖ్యంగా కరక్కాయ పౌడరు ప్లెయిన్గా సింగిల్గానైనా తీసుకోవచ్చు, లేదా త్రిఫల అంటే దగ్గు తీవ్రతను బట్టి త్రిఫలాన్ని కూడా ఉదయము ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా కూడా తీసుకోవడానికి ఈ దగ్గు తగ్గడానికి ఎంతో ఆస్కారం ఉంటుంది. అట్లాగే కంటకారి అనుకున్నాం. కంటకారి కూడా చాలా శ్రేష్టం. కంటకారితోటి కషాయం చేసుకోవచ్చు, కంటకారి చూర్ణాన్ని కూడా తీసుకోవచ్చు. ముఖ్యంగా దగ్గు బాగా ఉండి అది తీవ్రతగా పెరిగినప్పుడు ఏమవుతుందంటే ఆ దగ్గులో కూడా ఆయుర్వేద శాస్త్ర ప్రకారంగా ఒక 5 రకాలు చెప్తుంటారు. వాతజ కాస, పిత్తజ కాస, కఫజ కాస, ద్వంద్వజాని, క్షతక్షీణత, తమకస్వ, ఇట్లా తమ శ్వాస వేరనుకోండి. కాస ఇట్లా 4-5 రకాలుగా దోషాలను దృష్టిలో పెట్టుకొని చెప్తుంటారు. ఆ దోషాలను దృష్టిలో పెట్టుకొని కూడా మనం మందులు ఇవ్వటం అనేది చాలా ప్రాముఖ్యత. కాసను తగ్గించేటువంటి గుణాలు ఈ త్రిఫలాల లోపల, అట్లాగే కంటకారి లోపల కూడా, అదేవిధంగా శొంఠి లోపల కూడా ఆ కఫాన్ని తగ్గించేటువంటి గుణం ఉంటుంది. కాబట్టి ఆయుర్వేద శాస్త్రంలో మన ఇంట్లో దొరికేటువంటి ఈ ద్రవ్యాలను తీసుకొని దగ్గును ఈ విధంగా తగ్గించుకోవచ్చు. ఒకవేళ దగ్గు తీవ్రతగా ఎక్కువ ఉన్నప్పుడు రకరకాల సిరప్స్ బయట వాడుతుంటారు. ఆ సిరప్స్ లోపల ఆయుర్వేద శాస్త్రంలో చెప్పినటువంటి బెస్ట్ సిరప్ ఏంటిదంటే దశమూలారిష్ట అనేటువంటి ఒక టానిక్ ఉంటుంది. అంటే దశ అంటే 10 రకాల మూలికలతోటి తయారు చేస్తుంటారు. ఆ దశమూలాలన్నింటిని తీసుకొచ్చి ఫ్రెష్గా పౌడర్ ఫామ్లో తీసేసి ఒక కషాయంలో చేసేస్తుంటారు. దాన్ని దశమూల కషాయం అంటుంటారు. అంతేకాకుండా కాసకు ముఖ్యమైనటువంటి మరొక ద్రవ్యము వాస, అంటే దాన్ని అడ్డసరం అంటాం తెలుగులో. వాస కూడా మనం బయట అందరికీ తెలుస్తుంది అడ్డసరము. వాస లీవ్స్ని తీసుకొచ్చేసేసి ఫ్రెష్గా కడిగి చేసేసి స్వరసము అంటే ఆ ఆకులను కూడా బాగా కచ్చాపిచ్చగా దంచి జ్యూస్ తీసేసుకొని కూడా పొద్దున సాయంత్రము ఒక 10 ml 10 ml తీసుకోవచ్చు. వాస ఒకటి, కంటకారి ఒకటి, అట్లాగే హరితకి ఒకటి, ఈ త్రిఫలాలు ఇవన్నీ కూడా దాదాపు కాసను తగ్గించడానికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఈరోజు దగ్గును తగ్గించుకోవటానికి మనము చిన్న చిన్న చిట్కాల రూపంలో లవంగాలను కూడా తీసుకొసుకొని, లవంగాది వట్టి కూడా ఉంటాయి, అవి చప్పరిస్తూ పోతుంటే కూడా దగ్గు ఎంతో కూడా తగ్గి ఉపశమనాన్ని కలిగిస్తుంది. దగ్గును ఈ విధంగా తగ్గించుకోవడానికి చిన్న చిన్న ద్రవ్యాలన్నీ తీసుకొని ఈరోజు మనం ఈ కార్యక్రమం లోపల గృహ వైద్య కార్యక్రమం లోపల కాస జనించిన తర్వాత ఎలాంటి ఔషధాలు తీసుకుంటే దగ్గు తగ్గుతుంది, ఈ చిన్న చిన్న ఔషధాలు కనుక అందరూ పాటించి ఈ చికిత్సను కనుక తీసుకున్నట్లయితే దగ్గు చాలా వరకు తగ్గి శరీరం కూడా ఆరోగ్యాన్ని ఉంటుందనేది ఈరోజు ఈ కాస యొక్క చికిత్సా క్రమాన్ని చెప్పడం జరిగింది. మరొక ఎపిసోడ్ లోపల మరొక వ్యాధి వచ్చినట్లయితే, ఏదైనా వ్యాధి వచ్చినట్లయితే దాన్ని ఎలా తగ్గించుకోవాలి, మన గృహ వైద్యం లోపల ఎలాంటి చిన్న చిన్న ద్రవ్యాలతో తగ్గించుకుంటే ఆ వ్యాధి తగ్గుతుందో చూద్దాం. జయ జయశంకర.